కీలక హామీలకు ఆమోద ముద్ర. సో మీరు చూసుకున్నట్లయితే కీలక హామీలకు సంబంధించి ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన ప్రధానమైన హామీలు అమలు దిశగా మంత్రివర్గం హామీలకు సంబంధించి ఆమోదం అయితే తెలిపింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి అనమాట. సామాజిక దాదాపు 65,30,000 మంది లబ్ధిదారులకు మేలు జరిగేలా సామాజిక పెన్షన్ల భద్రతా పెన్షన్ల మొత్తాన్ని 4,000కు పెంచాలని తీర్మానించింది. విద్యార్థులు, యువతలో నైపుణ్య గణన చేపట్టాలని, రాష్ట్ర వ్యాప్తంగా తొలి దశలోనే 183 అన్నా క్యాంటీన్లను ఒకేసారి ప్రారంభించాలని తీర్మానించారు. అయితే దీంతోపాటు మనం చూసుకున్నట్లయితే అనేక అయితే ఉన్నాయన్నమాట. అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి కీలక అంశాలు అయితే ఉన్నాయి. దాదాపు 5 పథకాలకు సంబంధించి హామీని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ హామీలకు సంబంధించి ముఖ్యంగా ఫస్ట్ విడతలో మనం చూసుకున్నట్లయితే పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ప్రారంభం అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత మిగిలిన పథకాలకు సంబంధించి అమలు అయితే చేస్తారని చెప్పేసి చెప్పారు. సో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నా క్యాంటీన్లన్నీ కూడా ఒకేసారి అయితే ఓపెన్ చేస్తున్నారు. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే పెన్షన్లు పండగ వాతావరణంలో పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.